దేవునికి స్తోత్రం. ఈ దిన కల్వరి సర్వోన్నతుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారికి శుభవాగ్దానం. ఆయన తన సిలువను మోసుకుని కపాల స్థలమను చోటికి వెళ్ళెను. యోహాను సువార్త 19వ అధ్యాయం 17వ వచనం. ప్రియా కల్వరి సర్వోన్నతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ ఈ యొక్క ఉదయకాల సమయంలో నా యొక్క హృదయపూర్వకమైన శుభావందనాలు తెలియజేస్తూ, కల్వరి అధినేత, కల్వరి సర్వోన్నతుడు, కల్వరి కృపామయుడైన దేవాదేవుడి యొక్క నామానికి మహిమార్థంగా మనకు ఆశీర్వాదకరంగా కల్వరి చరిత్రలోనే ఆకస్మిక సంభవం కాదు, క్రీస్తు ప్రభు మరణం అకాలం కాదు, అది దేవుని అనాథ సంకల్పం అని తెలియజేస్తున్నాను. కల్వరి ప్రపంచానికే కేంద్ర స్థలం, అది క్రైస్తవ విశ్వాసికి పుణ్యక్షేత్రం. కల్వరి అనే లాటిన్ మాటకు కపాలము అని అర్థం. క్రీస్తు సిలువ వేయబడిన కొండ మనిషి కపాలమును పోలి ఉన్న కారణాన దీనికి ఆ పేరు వచ్చిందని దీనినే హెబ్రీ భాషలో గోల్కొతా అని పిలుచున్నారు. కనుక కల్వరి, గోల్కొతా, కపాల స్థలం ఇవన్నీ ఒకే అర్థాన్ని సూచిస్తున్నాయి. కల్వరి అంటూనే అమానుషం, అవమానము, అవహేళన. ప్రియమైన దేవుని బిడ్డలారా, కల్వరి ద్వారా మాత్రమే మనకు జయం కలుగుతుంది. కల్వరి మానవునికి ఎన్నో మంచి మేలు ఇచ్చింది. పవిత్రుడైన దేవుడు పాపైన మానవుడు కలుసుకున్న స్థలమే కల్వరి. దేవుని ప్రేమ ఎంత ప్రగాఢమైనదో కల్వరిలో మనం చూడగలదు. అందుకే క్రీస్తు ప్రేమను గూర్చి మనం మాట్లాడినప్పుడల్లా కల్వరి సిలువను తలంచకుండా ఉండలేం. ఆనాటి యోధ మత నాయకులు, రాంబందులు లాంటి రోమా సైనికులు యేసును కల్వరికి అప్పగించారు. ఆయన చరిత్ర ఇంతటిలో సమాప్తమైంది అని అపోహపడ్డారు. కానీ ఆ స్థలమందే ఒక దొంగ విశ్వాసం ఆరంభమైనది. నా ప్రియమైనటువంటి దేవాదేవుని బిడ్డలారా, కల్వరి ప్రార్థనా స్థలం, కల్వరి క్షమాపణ స్థలం, కల్వరి ఆదరణ స్థలం, కల్వరి ఆరాధనా స్థలం. కైన కల్వరి ద్వారా మాత్రమే మనకు జయముంది. కల్వరిగిరిలో మన కొరకు కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా ఈరోజు మనం సజీవులుగా సంపూర్ణంగా జీవించగలుగుతున్నాం. కైన మీరు ప్రతిదినము 365 రోజులు మీ నోటి నిండా ఆ పరిశుద్ధాత్మ దేవునికి మహిమార్థంగా యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం అనే పదాలు మీ నోట ఉండాలి. మీరు యేసుక్రీస్తు ప్రభు రక్తాన్ని ఎడతెరిపి లేకుండా మీరు స్మరిస్తే శత్రు వణుకుతాడు, సాతాను బలం క్షీణిస్తుంది, సాతాను ప్రయత్నం రద్దు అవుతాయి. కైన దేవాదేవుని బిడ్డలారా, కల్వరి ద్వారా మాత్రమే మానవ జీవితానికి జయముంది.
కలవరిగిరిలో మన కొరకు కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా మనకు జయం అనుగ్రహించింది. యేసు రక్తం ద్వారా మనకు శాంతి సమాధానం కలుగుతుంది. సాతాను వనకాలంటే యేసు రక్తం, సాతాన్ని తరిమి తరిమి కొట్టాలంటే యేసు రక్తం. కైన ప్రియుల, సాతాను మీ ఛాయలకి రాకుండా, మీ దరిదాపుల్లోకి రాకుండా ఉండాలంటే యేసు రక్తం ఎడతెరిపి లేకుండా మీరు గట్టిగా యేసు రక్తం చేయమని మీరు చెబుతూ ఆ యేసు రక్తంతో మీరు తడవాలని, యేసు రక్తం ద్వారా మాత్రమే ప్రాయశ్చిత్తం, యేసు రక్తం ద్వారానే మనకు జయం, యేసు రక్తం ద్వారానే మనకు సమాధానం. కానీ యేసు రక్తం ద్వారా మాత్రమే మనకు విజయం కలుగుతుంది దేవుని బిడ్డలారా. కైగన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం ద్వారా మీరందరూ కూడా బలపరచబడాలని ఉదయకాల పేరట మీకు తెలియజేస్తూ ప్రార్థిస్తాను. మహాపరిశుద్ధమైన మా ప్రియ కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన నీ సర్వోన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు స్వామి. కలవరిగిరిలో మా కొరకు నువ్వు పెట్టిన నీ ప్రాణాల ద్వారా మాకు జయం కలిగింది. కల్వరి మా పుణ్యక్షేత్రం అని మేము గుర్తించాం నాయన. కల్వరి ద్వారా మాత్రమే నాయన పాపైన నేనును పరిశుద్ధుడైన మీరు కలుసుకున్న గొప్ప స్థలం కలవరిని, అనగా నీ సిలువ రక్తం ద్వారా మాత్రం మాకు జయం కలుగుతుందని ఈరోజు గుర్తించాం. దయచేసి ఉదయకాలాన్ని ఆశీర్వాదం మా మీద కుమరించి ఈ దినమంతా నీ పేరట మేము ముందుకు సాగటానికి నాయన నీ కలవరి రక్త ప్రవాహాన్ని మా మీద కుమరించి కల్వరి అభిషేకం ద్వారా మాకు జయమని గురించి విజయం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.